హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ ఐదు నుంచి సింహరాశి వారికి వారి తలరాతను మార్చే వ్యక్తి వచ్చేశారు. ఇక రేపటి రోజున మీరు నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు. మరి ఈ సింహరాశి వారు నెంబర్ వన్గా ఎదగడానికి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో ఈ సింహరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అలాగే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతాలు ఏంటి? అలానే ఆ వ్యక్తి రాకతో మీరు ఎలా నెంబర్ వన్ పొజిషన్లోకి వెళ్తారు? మీరు ఎలా నెంబర్ వన్గా వెతుకుతారు? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటటువంటి శుభ అశుభాలు ఏంటి? ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకంతా కూడా అనుకూలంగా ఉంటుంది? ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశి వారికి చెందుతారు. వీరికి కలిసొచ్చే రంగులు నలుపు, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, వైట్, గులాబీ. ఇవి మీకు కలిసొచ్చే అదృష్ట రంగులు. కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు రెండు, ఐదు, తొమ్మిది. ఈ సెప్టెంబర్ మాసం మీకు అద్భుతంగా ఉంటుందండి. మీరు నెంబర్ వన్గా ఎదగటానికి ఆ వ్యక్తి చాలా వరకు కూడా మీకు సహాయం చేయబోతున్నారు. ఈ సింహరాశి వారి జీవితంలోకి వారి తలరాతను మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు? అలానే రేపటి రోజున వీరికి వారి ద్వారా ఎలాంటి మంచి రోజులు రాబోతున్నాయి? మరి వాటికి ఆ వ్యక్తి ఎలా కారణమవుతున్నారు? ఈ సింహరాశి జాతకులు ఆ వ్యక్తి వలన ఎలా మహా అదృష్ట జాతకులుగా మారిపోతున్నారు? అలాగే మీరు కోరుకున్నవన్నీ కూడా ఏ విధంగా మీకు జరిగి తీరుతాయి? ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ సింహరాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వీరు ఏదైనా సరే ఒక విషయం ఒకేసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు మాత్రం పొల్లు పోకుండా చెప్తూ ఉంటారు. ఈ రాశివారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారని చెప్పవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దానిలో ఎక్కడా కూడా స్వార్థం అనేది మనకు అసలు కనిపించదు. మంచి ఏకాగ్రతతో అంటే నిస్వార్థంగా ఆ పనికి తగ్గట్లు పని చేస్తూ ఉంటారు. అలాగే ఎలాంటి ఆశ కూడా లేకుండా ఆ పనులన్నీ చక్కగా పూర్తి చేయటం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని కూడా చెప్పవచ్చు. తమ ఆలోచనలు కూడా ఇతరులకి ఎవరికి కూడా ఈ సింహరాశి వారు తెలియనివ్వకుండా చాలా గోప్యంగా దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఏదైనా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నా సరే ఒక రకంగా చెప్పాలంటే వీరు చేసేటటువంటి పనులు ఎవరికీ కూడా తెలుసుకోకూడదు అనేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిలో గోప్యంగా వారి పనిని దాచిపెడుతూ ఉంటారు. ఈ సింహరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారని చెప్పవచ్చు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాప్యం చేస్తారు. అంటే వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వలన కాదనే చెప్పాలి. కొన్ని నిర్ణయాలు తీసుకొని ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు ఏంటంటే సమస్యలు కూడా కొని తెచ్చుకుంటూ ఉంటారు. కొంత సమయాన్ని ఆచితూచి మీరు అడుగులు వేస్తూ జాగ్రత్తలు కూడా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పవచ్చు. ఈ సింహరాశి వారు ఏంటంటే ఇంటి భోజనం మాత్రమే ఇష్టపడతారని చెప్పవచ్చు. బయట ఫుడ్ వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. వీరి యొక్క నిరంతరం ప్రయత్నాలు విజయాల దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. వాటిలో మీరు సక్సెస్ లీడ్ అవుతూనే ఉంటారు. అంటే సక్సెస్ని పొందుతూనే ఉంటారు. ఎప్పుడూ కూడా కరెక్ట్ వేలోనే వెళ్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువలేని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఒక పని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దామని చెప్పేసి మొదలుపెట్టినప్పుడే కూడా ఆ పని ఎన్నో ఆటంకాల వలన కావచ్చు, లేదా ఈ సింహరాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయడం వలన కావచ్చు, లేదా ఖచ్చితంగా అలానే సాఫీగా సాగే పరిస్థితులు కూడా ఉండవండి. వీరికి ఆవేశం ఎక్కువ. మిగతా వారు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అని తేలికగా గ్రహించలేరు. కాబట్టి దీనివలన మీరు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ సింహరాశి వ్యక్తులు సాంకేతిక విద్యల్లో కానీ వైద్య విద్యల్లో కానీ బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. మంచిగా జ్ఞానం వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయటం కూడా వీళ్ళు దిట్టులు అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. కుటుంబాన్ని కూడా కుటుంబానికి సంబంధించిన విషయాల్లో వీరు చూసుకున్నట్లయితే ఈ సింహరాశి జాతకులకి కొన్ని విషయాల్లో వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకులకి లోనైనా సరే ఎత్తుపల్లాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటి నుంచి బయటపడతారు. అవన్నీ కూడా సర్దుకునేలాగా చేసుకుంటారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరి చేతికి ఆ డబ్బు అనేది అస్సలు ఉండదండి. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా ఎక్కువగా వీరి చేతి నిండా కూడా ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరి సన్నిహితులు ఎవరో ఒకరు వీరి అవసరాలకు సొమ్ము సర్దుబాటు చేసి వీరి యొక్క సక్సెస్కు వీరు ఈ సింహరాశి వారు కారకులవుతారని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా పూర్వజన్మల పుణ్యఫలం యొక్క ఈ సింహరాశి వారి జీవితంలోకి వారి తలరాతను మార్చేటటువంటి వ్యక్తి రావటం, ఆ వ్యక్తి రాక వలన వీరు రేపటి రోజున అద్భుతాలు చూడబోతున్నారు. అంటే ఒక మంచి పొజిషన్లోకి వెళ్తారు. ఆ వ్యక్తి యొక్క రాక అన్ని విధాలుగా కూడా వీరికి బాగా చక్కగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అతని వలన టోటల్గా జీవితం అంతా కూడా చాలా వరకు కూడా మారిపోతుంది. మరి ఆ వ్యక్తి ఎవరు అంటే వారెవరో కాదండి, మీ మంచి కోరుకునేటటువంటి చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు కానీ మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా చూసినా సరే మీకు చాలా వరకు రాబడి అనేది పెరగటం, ఆదాయ మార్గాలు పెరగటంతో పాటు కనకవర్షం కురుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరతను కూడా ఏర్పరచుకుంటుంది. మీకు ఎటువంటి డబ్బు కొరత అనేది ఉండదు. ముఖ్యంగా ఈ సింహరాశి వారి జీవితంలో ఈ సెప్టెంబర్ ఐదు నుంచి ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితం అనేది చాలా వినూత్నంగా మారిపోతుందని ఇదంతా చేయడానికి గల కారణం ఆ వ్యక్తి, అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీస్లో, అంటే మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో కావచ్చు, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు మీకు పరిచయం కావచ్చు, లేదంటే ఉద్యోగం వచ్చినప్పుడు ఆ టైంలో కావచ్చు, లేదంటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు జర్నీలో మనకు చాలామంది తారసపడుతూ ఉంటారు. ఆ ఒక్కొక్కరు మనతో లైఫ్ లాంగ్ జర్నీ చేస్తారు. ఇలా ఆన్లైన్లో పరిచయం కావచ్చు, మీ స్నేహితుల ద్వారా మీకు పరిచయం కావచ్చు. అసలు ఇది ఎలా జరుగుతుంది, ఏ క్షణం మీకు వాళ్ళకి ముడిపడుతుందో తెలియదు, కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుంది. కొంతమందికి ఎలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదా మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తి కూడా కావచ్చు. ఎలా అయినా సరే ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావటం అనేది జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే ఈ సింహరాశి వారి జీవితంలోకి ఈ వ్యక్తి రావటం అనేది జరుగుతూ ఉంటుందో అప్పుడే వీరి యొక్క తలరాతను మార్చేటటువంటి అవకాశాలు కూడా ఇక మొదలవుతాయి. ఈ యొక్క సింహరాశి వారు నెంబర్ వన్గా ఎదగటానికి ఆ వ్యక్తి మీకు చాలా వరకు కూడా సపోర్ట్ చేస్తారు. మీరు చేసే ప్రతి పనుల్లో కూడా మీకు అన్ని విధాలుగా కూడా తోడుగా ఉంటారు. చాలా వరకు అంటే మీరు నెంబర్ వన్గా అంటే రేపటి రోజున మీరు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది. మీరు చేసేటటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాల గురించి కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, మీకు చాలా వరకు మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళే విధంగా ఉంటాయి. జీవితం అంటే ఏ వారి యొక్క మాటల వలన తెలుసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడడం వలన ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులతో మాట్లాడేటప్పుడు వారు నొచ్చుకోకుండా మన పనిని మనం పూర్తి చేయించుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా వారు వినూత్నంగా మీకు అంటే ఇలా ప్రతిదీ మీకు ఆ వ్యక్తి ఒక చక్కటి గురువులా బోధిస్తారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పవచ్చు. అందువలన చేసేటటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారంలో మీరు అద్భుతంగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు ఇక్కడి నుంచి అన్నీ కూడా మంచి రోజులే. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన పురోభివృద్ధి కూడా కనిపిస్తుంది. ప్రమోషన్స్ కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు చాలా వరకు మీకు ఫలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కూడా ఊహించని విధంగా మీకు రాబోతున్నాయి. ఈ వ్యక్తి రాకతో మీ జీవితం పైకి రావటం, మీరు నిజంగా ఈ పర్సన్ని లక్కీ పర్సన్గా చెప్పుకోవడానికి చాలా వరకు కూడా దోహదపడుతుంది. మీ వ్యాపారంలో మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ వరకు కూడా లాభాలు వస్తాయి మీకు. ఎందుకంటే వ్యాపారం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థుల విషయంలో అయితే పోటీ పరీక్షల్లో రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. రేపటి రోజున అంటే నాలుగు మూలల నుంచి మీకు శుభవార్తలే మీరు వినబోతున్నారు. మీరు ఏ స్కూల్లో అయితే అలాగే అదే కాలేజ్లో ఎక్కడైతే మీరు సీట్ కావాలని కోరుకుంటున్నారో అక్కడే మీకు లభించడం కూడా జరుగుతుంది. అలాగే ఒకటో రెండో మీకు సంబంధించిన వ్యక్తిగత సమస్యల విషయంలో కూడా వాటికి పరిష్కారం దిశగా మిమ్మల్ని నడిపిస్తారు. ఆ సమస్యలన్నీ చూసి ఈ సింహరాశి వ్యక్తులు అంటే ఆ వ్యక్తి తన యొక్క సలహాలతో సూచనలతో ముందుకు నడిపించి ఆ సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారమయ్యేటటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతిదానికి మార్గం అనేది మీకు కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కల అనేది నిజం కాబోతుంది. చిన్న చిన్న ఇబ్బందులు ఏవైనా ఎవరికైనా ఉంటాయి. ఈ చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం, శ్రేయస్సు, శాంతి కూడా మీ సొంతం కాబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుంచి మీ జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి కూడా అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ప్రతి వ్యాపారులు కూడా చకచకా వారి వ్యాపారాన్ని అభివృద్ధి చెందటం చేయటం ప్రారంభిస్తారు. అలానే డాక్టర్స్ కానీ లాయర్స్ తదితర వృత్తి నిపుణులు డిమాండ్ కూడా పెరుగుతుంది. అలాగే ఈ సింహరాశి వారి యొక్క తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో కూడా సహాయ సహకారాలు లభిస్తాయి. శుభవార్తలు కూడా వినడం జరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి కూడా బయటపడడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలు పెళ్లి సంబంధాలు నిశ్చయమవుతాయి. ఒక మాటలో చెప్పాలంటే ఆ కొత్త వ్యక్తి పరిచయం అవటం మిమ్మల్ని ఒక రకంగా మహా అదృష్ట జాతకుల్లో ఒకరిగా మార్చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరగటం వలన మీరు ఆ వ్యక్తిని ఇంప్రెస్ చేయకుండా ఉండలేరని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక ఈ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులు మొదలవుతున్నాయి. ఇక మీకు అన్నీ కూడా మంచి గడియలేనండి. ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. దేనికి కూడా మీరు భయపడవలసిన అవసరం అనేది లేదు. ఈ సింహరాశి వారికి చాలా విధాలుగా మంచి ప్రయోజనం పొందే యోగం కూడా ఉంది. అలాగే ఈ సింహరాశి వారికి శివారాధన అనేది ఎంతో మేలు చేకూరుతుంది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించడం, అలానే సోమవారం నాడు శివయ్యకి అభిషేకం చేయటం, ఆ తర్వాత శివయ్య మీపై ఎల్లవేళలా ఉంటాయి. కాబట్టి ప్రతినిత్యం మీరు కుదిరినప్పుడల్లా ఆ శివయ్య నామస్మరణ చేస్తూ ఉండండి. మీకు అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. మీరు ఇవ జరగడానికి అసలు మీ జీవితంలోకి వచ్చే ఆ వ్యక్తి మీ యొక్క జీవితాన్ని ఏ విధంగా ప్రభావం చూపిస్తున్నారు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. మరి మరో రెండు రోజులు ఈ సింహరాశి వారి జీవితంలో వారి తలరాతను మార్చే వ్యక్తి ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, అలాగే మీకు అన్నీ మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ వ్యక్తి కారణమవుతారు, ఇలా సింహరాశి జాతకులకు సంబంధించిన చాలా విషయాలు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. అలానే మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయండి. అలానే ఈ మాసంలో ఆవు కనిపించిన గోమాతకి మీరు ఏదైనా సరే మూగజీవులకు మీరు ఏదైనా ఆహారం తినిపిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ మాసంలో మీరు ఎన్ని పుణ్యకార్యాలు చేస్తే అంత మంచి జరుగుతుంది, మీకు బాగా కలిసి వస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.